ఇటీవల టోల్గేట్ ఫీజులు భారీగా పెరిగాయి. ఏమాత్రం దయాదాక్షిణ్యం లేకుండా కేంద్ర ప్రభుత్వం సామాన్యుడి నడ్డి విరుస్తోంది. ఈ తీరుతెన్నులపై సిపిఎం సీనియర్ నేత జేవి రాఘవులు మనసులో మాటను తెలుసుకుందాం.
టోల్ ప్లాజాల దగ్గర సింగిల్ ఎంట్రీ విధానాన్ని అమలు జరుపుతూ జీవో తీసుకొచ్చింది. దీనివల్ల మన రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై తొమ్మిది టోల్ ప్లాజాల్లో అరవై ఐదు టోల్ ప్లాజాలు ఈ సింగిల్ ఎంట్రీ విధానం కిందకు వస్తున్నాయి. mangalagiriలో ఉన్నటువంటి కాజా టోల్ ప్లాజా కూడా ఈ సింగిల్ ఎంట్రీ విధానంలోకి వస్తూ ఉంది. ఈ సింగిల్ ఎంట్రీ విధానం ప్రవేశపెట్టడం వలన వాహనదారులు, పాసింజర్ల మీద తీవ్రమైనటువంటి ఆర్థిక భారం పడనున్నది. దీనిని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ సింగిల్ ఎంట్రీ విధానంలో ముఖ్యంగా ఒకసారి వాహనం వెళితే టోల్ ట్యాక్స్ చెల్లిస్తే అది ఇరవై నాలుగు గంటల పాటు గతంలో ఉండేది. కానీ ఇప్పుడున్నటువంటి సింగిల్ ఎంట్రీ విధానం వలన ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు టోల్ ట్యాక్స్ చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే పాసింజర్ వాహనాలు, సొంత వాహనాలు వీటికి గతంలో నెలవారీ పాసులు ఇచ్చేవాళ్ళు. పాసింజర్ వాహనాలకైతే నూట యాభై రూపాయలు, సొంత వాహనాలకైతే మూడు వందల యాభై రూపాయలు పాసులు వసూలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ విధానాన్ని మార్చి పాసింజర్ వాహనానికి మాత్రం నెలవారీ పాసులు ఎత్తివేసి ప్రతి ట్రిప్పుకి టోల్ ట్యాక్స్ చెల్లించాలని చెప్పి అందులో పెట్టారు జీవోలో. దీనివలన ప్రతి ట్రిప్పులో కూడా ఎన్ని ట్రిప్పులు తిరిగితే అన్ని ట్రిప్పులకి కూడా టోల్ ట్యాక్స్ చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఒకసారి టోల్ ట్యాక్స్ చెల్లించిన తర్వాత ఇరవై నాలుగు గంటల పాటు టోల్ ట్యాక్స్ చెల్లించకూడదు అనేటువంటి విధానాన్ని పూర్తిగా రద్దు చేసి ఈ సింగిల్ ఎంట్రీ విధానాన్ని ప్రవేశపెట్టారు. దీనివలన టోల్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి భారం కాదు, అందులో ఉన్నటువంటి పాసింజర్ల మీద కూడా ఈ భారం పడతా ఉంది. అట్లాగే ఫోర్ వీలర్సు, పెద్ద హెవీ వెహికల్సు వీటికి కూడా టోల్ ట్యాక్స్ పెంచారు. ఈ పెంచడం అనేది కూడా చాలా దారుణమైనటువంటి విషయం. అలాగే గతంలో తెలుపు బోర్డులు, పసుపు బోర్డులు రెండు రకాలుగా విభజన ఉండేది. తెలుపు బోర్డులకి సొంత వాహనాలు, పసుపు బోర్డులు అంటే అద్దెకి తీసుకునేటువంటి వాహనాలు. ఈ అద్దె వాహనాలకు కూడా ఇంతకు ముందున్నటువంటి టోల్ ట్యాక్స్ విధానాన్ని రద్దు చేసి కొత్తగా టోల్ ట్యాక్స్ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఆర్టీసీ బస్సులకు కూడా ఈ టోల్ విధానాన్ని ప్రవేశపెట్టారు. గతంలో ఉన్నటువంటి పాసులు, ఆర్టీసీకి బస్ పాసులు ఇచ్చేవాళ్ళు, ఆ బస్ పాసులు కూడా తీసేసి టోల్ ట్యాక్స్ మొత్తం కూడా ప్రతిసారి ఆర్టీసీ బస్సు కూడా టోల్ ట్యాక్స్ చెల్లించాల్సినటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇది పాసింజర్ల మీద తీవ్రమైనటువంటి ప్రమాదం పడుతుంది. మన భారతదేశంలో జనాభా అవసరాలకి తగిన విధంగా రైతులు పంటలు పండిస్తారు. ఆ రైతులు పండించినటువంటి పంటల్ని ఇతర ప్రాంతాలకి సరఫరా రవాణా జరుగుతూ ఉంటుంది. అట్లాగే చేపలు కానీ, మత్స్య సంపద కానీ, ఇంకా అనేక రకాలైనటువంటి సరుకులు అన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ విధానం ద్వారా సరఫరా అవుతూ ఉంటాయి. టోల్ ట్యాక్సులు ప్రతిసారి టోల్ ట్యాక్సులు పెంచటం, టోల్ ట్యాక్స్ విధానాల్లో మార్పు తీసుకురావటం, ఈ మూడు రకాలైనటువంటి పద్ధతులు మార్చారు. ఇప్పుడు ఈ మూడు పద్ధతుల వలన పాసింజర్ల మీద అదనపు భారం పడుతుంది, ప్రజల మీద అదనపు భారం పడుతుంది. టోల్ విధానం అనేటువంటిది సరైనటువంటిది కాదు. ముఖ్యంగా మన కాజా టోల్ ప్లాజా కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టరు నేషనల్ హైవే అథారిటీస్కి ఒక లేఖ రాశారు. ఇక్కడ ఈ సింగిల్ ఎంట్రీ విధానాన్ని ప్రవేశపెట్టమని చెప్పేసి లేఖ రాశారు. ఆ లేఖ మీద ప్రజల అభిప్రాయాలు కానీ ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు కానీ తెలుసుకోకుండా ఆ లేఖని యథావిధిగా ఆమోదించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం జీవో విడుదల చేసి ఈ టోల్ ట్యాక్స్ని తీసుకొచ్చింది. అందుకని ఈ టోల్ ట్యాక్స్ విధానం పూర్తిగా తప్పుడు విధానం. ఇది ప్రజల మీద భారం వేసేటువంటి విధానం. దీన్ని రద్దు చేయాలని చెప్పేసి All India Road Transport Workers Federation అనేక ఆందోళనలు, పోరాటాలు చేసింది సిఐటియు ఆధ్వర్యంలో. ఇప్పుడు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణం ఈ టోల్ ట్యాక్స్ రద్దు చేయాలని. ఈ కథ ఇలా ఉంటే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఈ మధ్య ప్రకటన చేస్తూ కొత్తగా జిల్లా హైవేలకి, స్టేట్ హైవేలకి కూడా ఈ టోల్ ట్యాక్స్ విధానాన్ని ప్రవేశపెడతామని చెప్పేసి చెప్పారు. అంటే టోల్ ట్యాక్సులు కట్టడమే ఈ వాహనదారుల యొక్క బాధ్యత అన్నట్టుగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఇది వాహనదారుల మీద చాలా తీవ్రమైన ప్రభావం పడుతుంది. వాహనదారుల మీద పడుతుందంటే ఆటోమేటిక్గా వాహనాల్లో తిరిగేటువంటి ప్రజల మీద, ప్యాసింజర్ల మీద ఈ భారం పడుతుంది. ఒక కోట్ల వేల కోట్ల రూపాయలు ప్రజల ధనాన్ని ఈ విధంగా ప్రభుత్వం దోచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది, కాంట్రాక్టర్లకి దోచిపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకనే దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం.